Hi friends, welcome back to our channel Meenakshi Silks అండి. Guntur Vaishnavi wholesale cloth market, shop number వచ్చేసరికి సెవెన్, guntur వైష్ణవిలో అయితే ఉంటుంది. ఏ బ్లాక్ అండి, opposite best price, Mangalagiri road, Guntur. Wow, beautiful collection అయితే మీకోసం అయితే వెయిట్ చేస్తూ ఉంది. అండ్ క్యాటలాగ్స్ జస్ట్ అయితే వచ్చినాయండి. వన్ బై వన్ అయితే చూపిస్తాను. అండ్ స్కిప్ చేయొద్దండి, ఎండింగ్ వరకు అయితే చూడండి. శ్రావణ స్పెషల్ కలెక్షన్, ఆషాఢంలోనే స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ ప్రైజెస్ అయితే ఉంటాయి. క్యాటలాగ్స్లో కూడా నెంబర్ ఆఫ్ ఐటమ్ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న full demanded item only in Meenakshi Silks అండి. అంతేకాదు మీకు పెట్టుబడులు పెట్టాలన్నా కానీ పార్టీ వేర్ లెహెంగా సెట్స్ దగ్గర నుంచి అన్ని రకాల శారీ కలెక్షన్ చూడొచ్చు. పట్టు శారీస్కి కూడా ఫేమస్ ఏనండి ఈ షాప్ అయితే వచ్చేసరికి. అండ్ అలాగే వచ్చేసరికి మీకు హ్యాండ్లూమ్ వెరైటీ కూడా అయితే ఉంటాయి. హ్యాండ్లూమ్లో లెక్కలేనన్ని డిజైన్స్తో అయితే ఉన్నాయి. అండ్ కంప్లీట్ ఫ్రెష్ ఐటమ్ అయితే ఉంటుందండి ఈ షాప్లో అయితే వచ్చేసరికి. సో రెడీగా అయితే ఉంది. మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము.
నమస్తే అండి, మాది Meenakshi silks, shop number seven, Vaishnavi wholesale market అండి, ఆపోజిట్ బెస్ట్ ప్రైజ్ అండి. ఇది అందరికి తెలిసిందైనా కొత్త వాళ్ళు చూసే వాళ్ళకి అర్థం కావడానికి చెప్తున్నానండి. మేము లాస్ట్ టైము చాలా వీడియోలు ఇచ్చామండి. ఇంతకుముందు ఇచ్చిన వీడియోల కన్నా ఇప్పుడు రేట్ లేటెస్ట్గా ఇచ్చే వీడియోలు మాత్రం చూడండి బాగా. ఎందువల్లంటే రీసేలర్స్కి బాగా అనుకూలంగా ఇస్తున్నామండి ఐటమ్స్ అన్నీ కూడా. అంతకుముందు ఏంటంటే మిక్స్ బేళ్ళు అయిన తెప్పించేవాళ్ళం. ఇప్పుడు మాత్రం లేటెస్ట్ ఐటము, అంత క్యాట్లాగ్స్ ఐటము, డీసెంట్గా రీసేలర్స్గా వాళ్ళకి మంచి లాభాలు వచ్చే విధంగా ఇస్తున్నామండి. కొద్దిగా గమనించండి, చివరిదాకా చూడండి. ఐటమ్స్ మాత్రం చాలా బాగుంటాయి. కొత్త ఐటమ్ అండి, పంచదారలోనే స్పెషల్ ఐటమ్ లియో, యాపిల్ లియో. ఆరు కలర్స్ వస్తాయండి, సిక్స్ కలర్స్ వస్తాయి.
ఇది లేజర్ జార్జెట్ వస్తుంది,
లేదు georgette, pure georgette, sequence work, sequence మొత్తం చీర మొత్తం వస్తుందండి.
six thirty cutting, stone work, original mirror work వస్తుందండి.
అవునండి,
సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఇస్తుంది. చక్క పెద్ద చీర అయితే వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి four four different catalogues అయితే పెట్టేశారు.
four designs, four four different, four colours, four six six colours వస్తాయి. నాలుగు డిజైన్స్కి ఆరు ఆరు మ్యాచింగ్ వస్తుంది. ఇరవై నాలుగు చీర
వీటి ప్రైస్ మరి సేమ్ ఉంటుందండి.
మొత్తం ఒకటే రేట్ అంతా ఒకటేనండి.
ఓకే,
ఎందుకంటే రీసేలర్స్ అమ్ముకుంటే వాళ్ళకి మంచి లాభం వచ్చిందంటే మళ్ళీ మనకు గుర్తుంచుకొని వస్తారనే ఉద్దేశం చెప్తున్నామండి. డిజైన్ బట్టి రేట్ చెప్పకుండా ఓన్లీ బల్క్ రేట్ ఇస్తున్నానండి. ఇది వచ్చేసరికి చూడండి, మొత్తం ఇది మొత్తం నాలుగు డిజైన్స్ అండి.
ఫోర్ డిజైన్స్లో మొత్తం ట్వంటీ ఫోర్ శారీస్ ఉన్నాయి.
అవునండి, ట్వంటీ ఫోర్ శారీస్.
ఈచ్ వన్కి వచ్చరికి six piece catalogue set.
ఎవరైనా కానీ సిక్స్ పీస్ తీసుకుంటేనే మాత్రం రేట్ అండి సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి, ఆరు వందల యాభై రూపాయలు.
Okay ఓకే,
అట్లా నాలుగు సెట్లు తీసుకున్నా అదే రేట్ అండి, ఒక సెట్ తీసుకున్నా అదే రేటు. సింగిల్ చీర తీసుకున్న వాళ్ళకి ఆరు ఏడు వందలు పడుతుందండి, యాభై రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది.
యాభై రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది.
కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి. ఇది హోల్సేల్ వాళ్ళకైనా రీటైల్ కైనా కొరియర్ ఛార్జ్ మీద ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే,
ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఇది వచ్చరికి మీకు సెట్ వైజ్ ప్రైస్ వచ్చరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సెట్ సెట్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మీరు ఒక సెట్ రెండు సెట్లు ఎన్ని తీసుకున్నా కానీ సెట్ వైజ్ తీసుకుంటే ఒక్కొక్క చీర ఆరు వందల యాభై పడుతుంది. మాకు సింగిలే కావాలి, రిటైల్ కాన్సెప్ట్లో కావాలి అనుకుంటే ఒక్కొక్క చీర మీద ఒక ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్తో మీకు సింగిల్ సారీ కూడా అయితే ఇచ్చేస్తున్నారండి. మరి ఇప్పుడు కొరియర్ సింగిల్ సారీ ఉందా, డైరెక్ట్ వస్తేనా?
ఉందండి, సింగిల్ కొరియర్ ఉందండి.
Okay okay
Seven fifty rupees extra అండి, courier charge extra ఉంటుంది, చూసుకోండి.
ఓకే. వావ్, స్టోన్ వర్క్లో హెవీ స్టోన్ వర్క్స్ అండి ప్రజెంట్ చూపిస్తున్న collection.
అవును,
That too new stock అండి. డిజైన్ అయితే సూపర్గా ఉంది. షిబోరి ప్యాటర్న్లో మీకు బబుల్స్ ప్యాటర్న్ వస్తుంది. షోలార్ పళ్ళు వచ్చేసరికి మీకు హెవీ స్టోన్ వర్క్ వస్తుందండి. మిగతా మొత్తం వచ్చేసరికి మీకు బోర్డర్ పార్ట్ వర్క్ వస్తుంది. వావ్, అసలు
ఇది శారీ మొత్తం చూపిస్తున్నాను, ఎందుకంటే మనం కొంతమంది ఏమనుకుంటారంటే కొద్దిగా వచ్చింది అనుకుంటారు.
అవును.
శారీ మొత్తం చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా మొత్తం హ్యాండ్స్కి ఇచ్చాడు చూడండి, చక్కగా ఇచ్చాడు చూడండి హ్యాండ్స్.
ఓకే, వన్ సైడ్ హ్యాండ్స్కి వర్క్ వస్తుంది.
ఒక్క డిజైన్ ఇది ఫస్ట్ వన్, అర్థం కావడానికి చూపిస్తున్నాను. నెక్స్ట్ సెకండ్ డిజైన్, ఇదిగోండి ఇది సెకండ్ డిజైన్.
సో దీనిలో ఇదిగోండి మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి ఓవరాల్గా.
పేరు కూడా కరిష్మా అని వస్తుందండి.
ఓకే, ఫస్ట్ ఇది లియో, నెక్స్ట్ కరిష్మా శారీస్ అండి.
ఫస్ట్ లియో, ఇది కరిష్మా. ఎన్ని చీరలు కావాలని ఇస్తానండి, మళ్ళీ అన్లిమిటెడ్. ఒక్కో సెట్కి పది పది సెట్లు మనం ఇస్తా, అంత లిమిటెడ్ స్టాక్, అన్లిమిటెడ్ స్టాక్.
వావ్, బా సూపర్ అండి శారీ అయితే.
రేటు కూడా సంచలన రేట్ అండి, ఆరు వందల యాభై రూపాయలు. యాపిల్ బ్రాండెడ్, ఆషామాషది కాదు,
అసలు కలర్స్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. హెవీ కట్ వర్క్, చక్క ముద్ద డిజైన్ వచ్చింది మొత్తం.
ఓకేనా? ఇది బ్లౌజ్కి ఏం రాలేదు.
ఓకే, దీనిలో వచ్చేసరికి మీకు కలర్స్ అండి.
అవును, ఇది బాగుంది.
కాఫీ కలర్ కానీ వైన్ షేడ్ వస్తుంది, maroon shade, bottle green, dark blue colour combination. Next original glass mirror వర్క్లో ఏ కలర్ చూసేద్దాం. సో ఏ కలర్ అయినా బాగుంది.
ఇదిగోండి థర్డ్ డిజైన్. దీనికి అద్దాలు వచ్చింది. ఇదిగోండి మళ్ళీ దీనికి పంచదార ఇది కూడా వచ్చిందండి, మొత్తం గ్లిటరింగ్.
ఓహో, స్టోన్ వర్క్, పర్ల్స్ వర్క్ కూడా వచ్చింది దీనికి బార్డర్ పార్ట్లో చూస్తే.
అవునండి
ఇవన్నీ కూడా మీకు యాపిల్ బ్రాండ్లోనే
అవునండి, యాపిల్ అది చూపిస్తాను, బాక్స్ కూడా చూపిస్తాను. చూసారా? పట్టుకో, అది చూసారా ఎంత బాగుంది? సరిగ్గా పట్టుకోండి.
మొత్తం కట్ వర్క్ అండి.
అది ఇదే మీకు షోరూంలోకి వెళ్తే థౌజండ్ ప్లస్ ఉంటుందండి, థౌజండ్ ప్లస్ ఉంటుంది.
డైమండ్ డిజైన్లో మిర్రర్ వర్క్ వస్తుంది ఖచ్చితంగా.
మీకు ఏంటంటే వాళ్ళు ఏమంటారంటే మా క్వాలిటీ వేరు, మీ క్వాలిటీ వేరు అంటారు. మాది ఏంటంటే హోల్సేల్ అనే ఆ ఉద్దేశంతో మనం ఏంటంటే రీసేలర్స్కి ఇవ్వటానికి, వాళ్ళు అమ్ముకుంటే మళ్ళీ మళ్ళీ ఎత్తుక్కొని వస్తారు. ఇందా పొద్దున ఒకళ్ళు వచ్చారు, చాలా బాగున్నాయి అని తీసుకుని వెళ్ళారు. ఇదిగోండి,
Blouse separate blouse with heavy work దానికి కూడా.
అవునండి, ఇది కూడా ఎయిటీ పాయింట్స్ వస్తుంది బ్లౌజ్.
ఓకే,
థర్డ్ డిజైన్ ఇది వచ్చేసరికి కరిష్మా.
దీనిలో వచ్చేసరికి ఎల్లో ఆనంద్లో వస్తుంది, పింక్ వస్తుంది.
ఇది
సో ఇలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి.
అవునండి ఫోర్త్ డిజైన్ అండి. Fourth design Renuka, same rate Renuka.
wholesale price అండి. ఓకే, రేణుకానా? Wholesale price six fifty, retail price వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
అవునండి
వావ్, ఇది కూడా బాగుంది. ఒక దానిని మించి ఒకటండి. దీనిలో ఫ్లోరల్ కూడా వచ్చింది చక్క డిజైన్ మీకు బార్డర్ పార్ట్ మొత్తం.
అవునండి, రైట్. కింద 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 అట్లా పెట్టుకోండి అది. ఓకేనండి. ఇది fourth design Renuka.
Renuka saris, Apple బ్రాండ్లోనే రేణుకా.
అవునండి, ఫోర్ డిజైన్స్ కన్ఫ్యూజ్ కాకుండా ఉంటే అందుకని చెప్తాను చెప్తున్నానండి. చూసుకోండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. Five and half meter sari ఇచ్చి ఇదిగోండి పట్టు బ్లౌజ్ ఇచ్చాడండి. అన్నిటికీ ఒక స్టైల్ అయితే ఇది స్పెషల్ బ్లౌజ్ ఇచ్చాడు.
అవును, క్రష్ లాగా వచ్చింది ఇది.
బ్లౌజ్ కూడా బాగా డిఫరెంట్గా ఉంటుంది. అవును, దీనిలో కూడా సిక్స్ కలర్స్ అండి. చెప్పండి. చెప్పండి.
ఇందాక మనం చాక్లెట్ కలర్ కాంబినేషన్ చూసామండి.
అవునండి, కరిష్మా కరిష్మా
సెకండ్ డిజైన్లో కరిష్మా శారీస్ అనమాట.
అవును,
దీనిలో బ్లౌజ్ మాత్రం హైలైట్ అంటే హైలైట్ అండి. ఇందాక బ్లౌజ్ మిస్ అయిందనమాట, జస్ట్ నేను చూపించలేదు, ఇప్పుడైతే చూపిస్తున్నాను.
అది
వావ్ అంటే వావ్ బ్లౌజ్ అయితే. Back side full heavy work అండి. అండ్ హ్యాండ్స్కి కూడా సపరేట్ వర్క్ అయితే ఇచ్చేస్తున్నారు. బ్యూటిఫుల్ డిజైన్ అసలు. ఇంత హెవీ వర్క్ కూడా only six fifty రూపీస్కే.
six fifty madam. Next item అండి, అందరూ కూడా ఇది ఇట్లా గోల్డ్ ఎనామిల్తో అడుగుతున్నారు చాలామంది కూడా. రీసేలర్స్కి చాలా అనుకూలంగా ఉంటుంది, రేటు కూడా తక్కువ వస్తుంది, శారీ కూడా బాగా లుక్ ఉంటుంది. రేటు చెప్తే మాత్రం అమ్మో ఇంత తక్కువ వచ్చిందని వాళ్ళే ఆశ్చర్యపోతారు, అంత తక్కువ వస్తుంది రేటు. ఇది రోజ్ క్వీన్ అని సిక్స్ పీసెస్ వస్తాయి.
రోజ్ క్వీన్
అవునండి, ఇది
మొత్తం మనకి గోల్డ్ కలర్ ప్రింటెడ్ వస్తుంది.
అవునండి, దాన్ని ఎనామిల్ పెయింట్ అంటారు. అది యాక్చువల్గా రంగు కూడా పోదు.
ఓకే,
చాలామంది చీరలు ఇచ్చా కానీ ఇంతమంది రిమార్క్ అని చెప్పలేదు. ఇది rose queen six colours matching వస్తుంది.
సో దీనిలో ఒక శారీ అయితే చూద్దాము.
ఓపెన్ చేస్తాను, అసలు మ్యాచింగ్ చూపిస్తున్నాను. ఎంత అఫీషియల్గా ఉండదో, ఎంత అఫీషియల్గా ఉండదో అంత అఫీషియల్గా ఉంటుంది. శారీకి విత్ బ్లౌజ్ వస్తుంది. ప్లస్ శారీ అంతా ఒక కలర్ అయితే బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ ఇస్తాడండి. చాలా బాగుంటుంది ఐటమ్. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి.
శారీ కలర్ లైట్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ వస్తుంది.
అవునండి,
ఓకే
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు బల్క్ రేట్ అండి.
ఓకే సింగిల్ తీసుకుంటే as usual fifty rupees variation.
అంతే, ఇంకా అసలు అడిగే పని లేదు.
Okay,
మీనాక్షి ఇదిగోండి, ఒక శారీ ఓపెన్ పిక్ చూపిస్తున్నాను. ఒక శారీ ఎలా ఉంటుందని, ఇలా ఉంటుంది శారీ. ఇది పళ్ళు.
ఇప్పుడు అన్నీ అవును గోల్డ్ ప్రింటెడ్ మీద యూస్ చేస్తున్నారు డిజైన్స్.
అవునండి, ఇప్పుడు లేట్ మన ట్రెండ్ మారింది జనాలు.
బరువు తక్కువ ఉండాలి, షైనింగ్.
అది చూసారా ఎంత బాగుందో.
Light weight heavy chiffon fabric వచ్చింది ఇది.
అవునండి, చూసారా బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో.
పళ్ళుకి టాజిల్స్, హెవీ పళ్ళు ఉంటుందండి.
ఇది ఫోర్ డబల్ నైన్ అంటే అసలు మీకు ఆశ్చర్యంగా అమ్ముకునే వాళ్ళకి చాలా తక్కువ రేటు, ఫ్యాన్సీగా ఉంటుంది, వాషబుల్ చేసుకోవచ్చు, చాలా బాగుంది.
మొత్తం క్రాస్ డిజైన్. అసలు బ్లౌజ్ మొత్తం వచ్చింది డిజైన్, ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ మొత్తం వచ్చేసిందండి.
అవునండి అవునండి, ఇది కాదు దీని బ్లౌజ్ ఇది వన్ మీటర్ ఇస్తాడు. శారీ మొత్తం ఇలా వస్తుంది.
Okay.
Five and half meter sari, eighty eighty points blouse అంటే వస్తుంది. దీనిలో six colours match. ఇదిగోండి.
Okay, gold colour మనం ఓపెన్ చేసిన లావెండర్ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి లెమన్ ఎల్లో అండి, లైట్ స్కై బ్లూ షేడ్ వస్తుంది, లైట్ యాపిల్ గ్రీన్ వస్తుంది, అండ్ అలాగే beautiful pink one.
అవును.
And next ఇంకొక సెట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది శ్రీమాతే మహా అని కొత్తగా వస్తుంది. శ్రీమాత, శ్రీమతి, శ్రీమతి అవునండి.
శ్రీమతి బార్డర్ హైలైట్ శారీస్ ఇవి. ఓకే
సిక్స్ కలర్స్ వస్తాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఫోర్ డబల్ నైన్ అండి రేట్. రెండు సెట్లు ఒకటే రేటు, రెండు డిజైన్స్ వస్తాయి.
ఓకే, చిన్న చిన్న రోజ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది మొత్తం.
అవునండి,
ఇది కూడా మనకి లైట్ వెయిట్ అండి, complete light weight chiffon fabric వస్తుంది.
అవునండి,
దట్టు షిఫాన్లో కూడా హై క్వాలిటీ వస్తుంది, మంచి షైనింగ్ షిఫాన్,
అవును. ఇదిగా చూసారా, దీని బ్లౌజ్ చూడండి ఎంత,
చాలా అఫీషియల్ లుక్ వస్తుందండి ఇవి.
దీని బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్ కూడా మొత్తం వచ్చింది డిజైన్, మొత్తం ప్రింటెడ్ ప్యాటర్న్లో డిజైన్ వస్తుంది ఇది.
మొత్తం వచ్చింది. అవును, కాంట్రాస్ట్ ఇచ్చాడు. పవర్ చెంగి టజిల్స్ కూడా ఇచ్చాడు. పవర్ చెంగి చూస్తా చాలా చక్కగా ఉంటుంది. ఇదిగో.
ఆల్ ఓవర్ సారీ మిడిల్ పార్ట్లో కూడా మనకి రోజ్ ఫ్లవర్స్ వచ్చేసినాయి అండి.
అవును, అవును.
అండ్ పైన బార్డర్ కూడా చూసుకోవచ్చు, పైన బార్డర్ కూడా ఫ్లోరల్ ప్యాటర్న్ వస్తుంది అండ్ ఆర్చ్ స్టైల్ వస్తుంది మీకు.
కింద పైన రెండు బార్డర్స్ ఇచ్చాడు. చాలా అవునండి, కట్టుకుంటే చాలా బాగుంటుంది. లుక్ రిచ్ లుక్ ఉంటుంది శారీ. దీనిలో సిక్స్ కలర్స్ చూసుకోండి.
పింక్ ఒకటి, గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇలాగ మీకు బ్లౌజెస్ వస్తాయి ఇలాగ స్కిన్ కలర్ కాంబినేషన్.
స్కిన్ కలర్ అంటారు,
నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్ కలర్ కాంబినేషన్కి అండ్ అలాగే light Anand blue colour combination.
lavender colour,
Next one వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, Light పిస్తా గ్రీన్ షేడ్ వస్తుంది.
lemon, pista green. Yes, six colours.
Only four double nine wholesale price, single తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ. నెక్స్ట్ కలెక్షన్ అండి. సో చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో,
Next item వచ్చేసరికి ఇది శ్రావణ మాస స్పెషల్ ధమాకా ఆఫర్, సంచలనమైన ఆఫరు. ఎందుకంటే శ్రావణ మాసం వస్తుందంటే ఆడవాళ్ళకి ముందు పసుపు కుంకుమ పెట్టుకోవడానికి ఫస్ట్ శుక్రవారం, సెకండ్ శుక్రవారం, మూడో శుక్రవారం, నాలుగో శుక్రవారం నాలుగు చీరలు కొనుక్కుంటారు. అట్లా నాలుగు వారాలకి నాలుగు చీరలు తీసుకునేట్టుగా అది తక్కువ రేటుతో ఇస్తున్నానండి. నా ఐదు డిజైన్స్ వస్తాయండి.
ఫైవ్ డిజైన్స్
ఫైవ్ డిజైన్స్ అంటే ఒక్కో దానికి ఎనిమిది కలర్స్ వస్తాయి. సెట్కి వచ్చి ఎనిమిది కలర్స్, అట్లా ఫైవ్ డిజైన్స్ వస్తాయి. ఫైవ్ సెట్స్లో ఎన్ని కావాలని తీసుకోవచ్చు, సెట్ సెట్ తీసుకోవచ్చు, సింగిల్ కావాలి తీసుకోవచ్చు. సింగిల్ అయితే ఒక రేటు, సెట్ సెట్ అయితే ఒక రేటు ఉంటుందండి. ఇది సెట్ తీసుకునే వాళ్ళకి రీసేలర్స్ మాత్రం త్రీ డబల్ నైన్ పడుతుందండి. త్రీ డబల్ నైన్ ఎనిమిది పీసులు తీసుకోవాలండి.
డబల్ నైన్,
అదే <clears throat> single కావాలంటే నాలుగు వందల యాభై రూపాయలండి.
నాలుగు యాభై పడుతుంది.
అవునండి, కొరియర్ ఎక్స్ట్రా. అన్నీ కూడా సేమ్ యాజ్ is, అన్నీ ఎట్లా ఇచ్చా అదే అదే విధంగా. దీనిలో మాత్రం ఐదు డిజైన్స్ అండి, చూసుకోండి. ఐదు చీరలు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ బ్లాక్, బ్లాక్ దీని పేరు రిమ్జిమ్ అంటారండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది.
అవును,
రిమ్జిమ్
మొత్తం షిమ్మర్ లైన్స్ వచ్చినాయి రింజిమ్లో.
అవునండి.
సో సెట్కి వచ్చేసరికి ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
ఒక డిజైన్కి ఒక ఒక్కొక్క సెట్కి ఒక చీర చూపిస్తున్నాను. ఇదిగోండి.
బడ్జెట్లో నాలుగు వారాలకి నాలుగు చీరలు ఎక్కడ తీసేసుకోవచ్చు.
అవునండి, అసలు ఈజీగా ఉంటుందండి వాళ్ళకి. Three double nine full washable item, plus కట్టుకున్నా కూడా చాలా క్లాస్గా అఫీషియల్గా ఉంటుంది.
Black with red,
ఇది పళ్ళు అండి, ఇది blouse. Three double nine bulk rate, shipping extra.
shipping extra.
ఇంకో చీర
So దీనిలో వచ్చేసరికి ఇదిగో నెమలి పింఛం కలర్ కాంబినేషన్, బాటిల్ గ్రీన్ వస్తుంది. అండ్ అలాగే వచ్చేసరికి వైన్ షేడ్ వస్తుందండి, పింక్ కలర్ కాంబినేషన్, డార్క్ యూనిఫామ్లు. అండ్ మనకి డార్క్ లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మెరూన్ షేడ్ అయితే వస్తుంది.
కలర్స్ అయితే అదిరిపోతాయండి. కలర్స్ ఎక్సలెంట్గా ఉంటాయి కలర్స్.
చాలా బాగున్నాయి కలర్స్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూద్దాము. ఇవన్నీ కూడా లెస్ వెయిట్లో సేల్ చేసుకునే వాళ్ళకి కూడా the best option అండి. చక్క ప్రాఫిట్ మిగిలే ఐటమ్, ఎందుకంటే మీకు అవుట్పుట్ బాగుంటుంది వీటిలో.
అవునండి, చూసుకోండి.
టూ సైడ్ బోర్డర్ కూడా మీకు కలర్ఫుల్గా ఇచ్చేసారు ఇందులో.
ఇదిగోండి, పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, రెండు వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ సేమ్ ఒకే డిజైన్తో హైలైట్ అవుతుంది.
ఏదైతే పళ్ళు వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది.
ఓకే, దీన్ని bluish grey, light pastel shades వచ్చినాయి.
ఇది సెకండ్ డిజైన్. దాని కలర్స్ చూడండి, అన్ని కూడా English chart, అఫీషియల్గా ఉంటుంది. Light ice cream colours chart వస్తుంది.
బాందిని స్టైల్ డిజైన్ వచ్చిందండి.
అవునండి,
మిడిల్ పార్ట్ మొత్తం కూడా మీకు రిమ్జిమ్ లైన్స్ అనేది అయితే వస్తాయి, షైనింగ్ లైన్స్. దీనిలో వచ్చరికి కూడా ఎయిట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. బార్డర్ హైలైట్ అండ్ అలాగే బ్లౌజ్ కూడా హైలైట్ అవుతుంది. థర్డ్ డిజైన్ ఇంకొకసారి ఓపెన్ చేసి చూద్దాము.
అదిరిపోయే డిజైన్ అండి ఇది కూడా, ఒకదాని మించి ఒకటి. ఇదిగోండి బ్లౌజు, పళ్ళు,
వావ్, ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చింది మొత్తం.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓకేనా? ఎంత చక్కగా ఉంటుందండి, అంత చక్కగా ఉంటుంది. బాక్స్ ఐటము ప్లస్ పెట్టుబడులకు కానీ దేనికైనా కానీ ఎవరైనా చీరలు కానీ ఇంట్లో వాడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది మామూలుగా తక్కువ రకం అయితే కాదు.
దానిలో వచ్చేసరికి కలర్స్ పాచి గ్రీన్ కానీ wine colour combination, pink, black, green, maroon, next one వచ్చేసరికి డార్క్ బ్లూ అండి.
అవునండి, fourth design చూసుకోండి, కలర్స్ చూసుకోండి, అన్ని హైలైట్ కలర్సే.
And next fourth design open చేసి చూపిస్తున్నారు.
అవునండి,
ఏదైనా అండి, ఏ సెట్ తీసుకున్నా కానీ ఓన్లీ త్రీ డబల్ నైన్ అయితే పడుతుంది.
త్రీ డబల్ నైన్. ఈ మొత్తం తీసుకున్నా కూడా త్రీ డబల్ నైన్ అండి. ఓకే, చూసుకోండి కలర్, మంచి బచ్చలపండు కలర్. ఓకే, రైట్. ఇది కూడా చూసుకోండి colours, eight colours matching.
Dark blue అండి, నెమలి పింఛన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ వస్తుంది dark snuff colour combination and అలాగే బొటల్ గ్రీన్ వస్తుంది, మెరూన్ షేడ్, బ్లాక్ కలర్, పాచి green colour combination. Last but not least అండి, ఇంకొక కలర్ అయితే చూద్దాం. అంటే ఇంకొక సెట్లో ఫిఫ్త్ సెట్.
అవునండి, ఐదు డిజైన్లు, అది ఐదు కూడా అదిరిపోయే డిజైన్స్.
Wow, multi colour combination అండి ఇది.
multi colour కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది, ఎక్స్ట్రాడినరీ ఉంది.
బ్లౌజ్ పళ్ళు యాజ్ it is మనకి సేమ్ వస్తుంది.
అవునండి
అండ్ శారీ మొత్తం ఫ్లోరల్ ప్యాటర్న్ వస్తుందండి. బార్డర్లో వచ్చేసరికి మల్టీ కలర్ కాన్సెప్ట్ ఇస్తున్నారు.
అవునండి ఓకేనా? దీనిలో కూడా ఎనిమిది కలర్స్ అండి. ఎనిమిది కూడా చూపిస్తా చూడండి, eight colours.
Wow, red colour, maroonish red, Anand blue colour combination అండి.
క్లాత్ కూడా చూడండి ఎంత బాగుంది, స్మూత్గా లైట్ వెయిట్గా చక్కగా ఉంది చీర.
Black colour combination.
Three double nine అండి. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్తుంది, ఎందుకంటే కస్టమర్స్ కొంతమంది ఏంటంటే ఎంత చెప్పారో కొద్దిగా అర్థం కాదు. Bulk rate three double nine, single కావాలంటే four forty nine. Okay, eight colours matching చూసుకోండి. ఇది కూడా నాలుగోది.